ఏసీఐ న్యూస్కి స్వాగతం.
గూడూరు పరిధిలోని చెన్నూరు ఎస్టీ వసతి గృహంలో దాదాపు 21 మంది విద్యార్థులు డయేరియా బారిన పడ్డారని, దీనికి బాధ్యతగా వసతి గృహ సంక్షేమాధికారితో పాటు ఐటీడీఏ అధికారులపై చర్యలు తీసుకోవాలని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ మాజీ సభ్యుడు కేసీ పెంచలయ్య డిమాండ్ చేశారు. నెల్లూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న వసతి గృహ విద్యార్థులను ఆయన మంగళవారం పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన వారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. నిర్లక్ష్యంగా వహించిన వసతి గృహ ఐటీడీఏ అధికారులపై జిల్లా ఉన్నతాధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొప్పుల రఘు, చెంబేటి ఉష తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఏ ఊరు తల్లి? ఈ అబ్బాయికి ఎప్పటి నుంచి బాగా వచ్చినాడు మీకు? మీకు ఎప్పుడు చెప్పారు తల్లి? సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే మాజీ SC ST atrocity vigilance and monitoring committee మెంబర్ని. ఈరోజు ఏదైతే నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గూడూరు మండలం చెన్నూరు ఎస్టీ గురుకుల పాఠశాలకు చెందినటువంటి 11 మంది ఎస్టీ పిల్లలు డయేరియాతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. మేము ఇప్పుడు ఆ యొక్క వార్డుకి వెళ్ళి ఏదైతే చికిత్స పొందుతున్నటువంటి పిల్లలను పరామర్శించాము, వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో మాట్లాడాము, అలాగే అక్కడ ఉండేటువంటి పరిసరాలను కూడా పరిశీలించాము. ఈ సందర్భంగా మాకు ఒకటే అర్థమైంది, ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో పేద గిరిజన పిల్లలు డయేరియాతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందట్లేదు. అక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మేము నివారణకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వము, మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్తా ఉంటే ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ సెలవు పెట్టి వెళ్ళిపోయారు. సెలవు పెట్టి వెళ్ళిపోయి హాస్పిటల్లో కనీసం పేదలకు, గిరిజన పిల్లలకు వైద్యం అందుతుందా అనేటువంటి విషయాలను కూడా ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ పట్టించుకోవట్లేదు. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఉండేటువంటి పేషెంట్లు అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ యొక్క ఏదైతే ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ వారంలో 3 రోజులు తిరుపతిలో ఉంటాడంట, 3 రోజులు మాత్రమే నెల్లూరులో ఉంటాడంట. మరి ఇలాంటి పరిస్థితుల్లో సూపరింటెండెంటే ఉంటే మరి పేదలకు ఎలా వైద్యం అందుతుంది, గిరిజన పిల్లలకు ఎలా వైద్యం అందుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే పేద పిల్లలు, గిరిజనులు 11 మంది డయేరియాతో చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళకి వైద్యం అందించేటువంటి విషయంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన ఏదైతే ప్రభుత్వం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా విషయంలో అప్రమత్తంగా ఉంటే ఆయన సెలవు పెట్టి వెళ్ళిపోవటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు స్పందించాలా, అలాగే ఎమ్మెల్యేలు కూడా స్పందించి ఈ హాస్పిటల్లో పేదలకు వైద్యం అందేటువంటి విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే మొత్తం ఇక్కడ 11 మంది చికిత్స పొందుతూ ఉన్నారు, మరి వేరే హాస్పిటల్లో ఒక 10 మంది, మొత్తం 21 మంది ఎస్టీ పిల్లలు డయేరియాతో చికిత్స పొందుతూ ఉంటే ఐటీడీఏ పిఓ మామూళ్ళ మత్తులో ఏదైతే విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని, విద్యార్థుల యొక్క బాగులని, విద్యార్థుల యొక్క చదువులను గాలికి వదిలేసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఏదైతే ఇక్కడ గిరిజన పిల్లలు ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, మరి ఐటీడీఏ అధికారులు అక్కడగా మన ఐటీడీఏ సిబ్బందిని పెట్టాలి, వాళ్ళకి అవసరమైన భోజనాలు ఏర్పాటు చేయాలి. అవి కనీసం అవి కూడా చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు.